హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా ఈరోజు భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాం. ఈ కథలో ఈ పార్ట్ వినబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎక్కువగా పళ్ళు అలా కొరక్కు, అసలే నీ ముందు ఉన్నవాళ్ళు ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు కదా, వాళ్ళకి ఇలా పళ్ళు కొరకడం కట్రా తెలీదు. ఇప్పుడు నువ్వు కొరకడం చూస్తే ఈ ప్రాజెక్ట్ వద్దు, పళ్ళు కొరప పళ్ళు కొరకడం మాత్రమే నేర్పించండి మాకు, అది చాలు అంటూ నీ దగ్గర ప్రాక్టీస్ అవ్వడం కోసం వచ్చినా వస్తారు. ఆ తర్వాత అసలే పనసపండులా ఉన్న నిన్ను వాళ్ళను ఏం చేస్తారో అన్న భయంతో వాళ్ళ నుంచి నిన్ను ఎలా కాపాడుకోవాలో తెలియక తర్వాత తన పరిస్థితి ఏంటో అర్థం కాక పాపం జశ్వంత్ బ్రో తల గోడకేసి కొట్టుకోవాల్సి కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంత రిస్క్ అవసరమంటావా అంటూ అడిగాడు ప్రవీణ్. ఆ మాటలు ఇంకా భరించలేక, మిస్టర్ ప్రవీణ్ మాటలు జాగ్రత్తగా రాని కోపంగా అరిచింది నేహ. ఆ అరుపుతో అక్కడ ఉన్న వారందరూ కూడా ఆమె వైపు కొంచెం విచిత్రంగా చూశారు. ప్రవీణ్ మాత్రం మనసులోనే నవ్వుకో కన్నింగా నవ్వుకున్నాడు. జశ్వంత్కి అయితే ఆమె నోటి నుంచి ప్రవీణ్ అన్న మాట వినబడు వింటూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంది. అతను తన వైపు చూసే అదోలా నవ్వడంతో ఏదో అనుమానం వచ్చి చుట్టూ చూసిన నేహకి అందరూ తన వైపు అదోలా చూస్తూ ఉండడం కనిపించింది. దాంతో ఇబ్బందిగా నవ్వుతూ I'm sorry I'm sorry అంటూ వాళ్ళందరికీ చెప్పి బయటికి వెళ్ళిపోయింది నేహ. దాంతో చిన్నగా నవ్వుకుని అతను కూడా పైకి లేచి I'm also sorry, you please continue అంటూ చెప్పి అక్కడి నుంచి ఆమె వెనకే వెళ్ళిపోయాడు ప్రవీణ్. అది చూసి ఇక్కడ జరుగుతుంది నా కంపెనీ మీటింగ్, ఆ విషయం కూడా గుర్తు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి సారీ చెప్పి నచ్చినట్లు బయటికి వెళ్ళిపోతే ఏంటి అర్థం, ఇప్పుడు వీళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అని మనసులో అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నాడు జశ్వంత్. నేహా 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 అంటూ ఆమె వెనుక ప్రవీణ్ వస్తూ ఉండడంతో నడిచేది కాస్త ఆగిపోయి సీరియస్గా అతని వైపు తిరిగి చూస్తూ, అసలు నీకేం కావాలి, ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? ఏ గతంలో నన్ను సాధించుకు తిన్నది నీకు సరిపోలేదా? ఇంకా సాధించడానికి మళ్ళీ నా జీవితంలోకి తగలబడ్డావా నువ్వు? నీ కారణంగా నేను చాలా కోల్పోయాను ప్రవీణ్. ఇంకా నా జీవితాన్ని కూడా నేను కోల్పోవాలి అని అనుకోవడం లేదు. నీకు దండం పెడతాను, దయచేసి నాకు నా కూతురికి దూరంగా ఉండు అంటూ ఆవేశంగా అరిచింది ఆమె. ఆ మాటకి చాలా కోపం రావడంతో, ఏం కోల్పోయావు? ఏం కోల్పోయావు నా వల్ల? ఆహా, అసలు నువ్వు ఏం కోల్పోయావు నా వల్ల? ఏదో సరదాగా టీస్ చేద్దామని చిన్న నాటకం ఆడినందుకు అది నిజం అనుకుని నన్ను అరెస్ట్ చేయించి స్టేషన్లో పెట్టించింది నువ్వు. నా చదువు మధ్యలో ఆగిపోయేలా చేసింది నువ్వు. నా జీవితాన్ని ఒక ప్రశ్నార్థకంగా మార్చింది నువ్వు. ఒక పక్క ప్రాణంగా ప్రేమించిన నువ్వు దూరం అయ్యి, మరో పక్క చెయ్యాలి అనుకున్న డిగ్రీ మధ్యలోనే ఆగిపోయి, ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, కేసు క్లియర్ అవ్వకుండా ఇండియా వచ్చే దారి లేక నేను ఎంత నలిగిపోయానో తెలుసా నీకు? నువ్వు అంత చేసినా కూడా నీ మీద కొంచెం కూడా కోపం రాలేదే నాకు. ఏదో అపార్థం వల్ల నన్ను దూరం చేసుకున్నావు, అర్థమయ్యేలా చెప్తే నువ్వే దగ్గరవుతావు, ఇద్దరం కలిసి సంతోషంగా జీవితాంతం కలిసి బ్రతుకుదాం అనుకుంటూ నీ గురించి వెతుకుతూనే ఉన్నాను. చివరికి నువ్వు ఇక్కడికి వచ్చావు అని తెలిసింది. ఇంకా నీ మనసులో నాపై ప్రేమ ఉండే ఉంటుంది. ఆ ప్రేమతోటే నా గురించి ఇంకా నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు అని ఎంత ఆశగా నీ దగ్గరికి వచ్చానో తెలుసా? కానీ నువ్వు నువ్వు నన్ను మోసం చేసి మరొకరిని పెళ్లి చేసుకున్నావు. ఆ క్షణం నా గుండె ఎన్ని ముక్కలయ్యిందో నీకు తెలుసా? నాకు నువ్వంటే పిచ్చే. ఆ పిచ్చి ముందు నువ్వు నాకు చేసిన ద్రోహం కానీ మోసం కానీ ఏమీ గుర్తు రాలేదు. ఏం చేసినా నా నేహనే కదా అనుకున్నాను. ఇదిగో ఇప్పుడు కూడా ఇంత జరిగినా కూడా నీ జీవితం బాగుండాలి, ఒక మోసవాడి చేతిలో నువ్వు బలి అయిపోకూడదు అని ఆరాటపడుతున్నాను చూడు. నిజంగా నిజంగా నేను పిచ్చివాడినే, నిన్ను టార్చర్ పెట్టడం కోసమే చూస్తున్నాను అంటూ కళ్ళలో చేరిన కన్నీటిని చిన్నగా తుడుచుకున్నాడు ప్రవీణ్. అదంతా విన్న నేహకి ఒక్క క్షణం బ్రెయిన్ పనిచేయకుండా ఆగిపోయింది. అయోమయంగా అతన్ని చూస్తూ ఉంది ఆమె. ఇంకా వద్దు నేహ, ఇదంతా ఇంకా వద్దు. నేను నిన్ను ఇబ్బంది పెట్టను. నువ్వు సంతోషంగా ఆ మోసగాడితోటే లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతికాయి, నేను వెళ్ళిపోతాను అంటూ వెళుతున్న ప్రవీణ్ చేయి పట్టుకుని ఆపి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను నేను అరెస్ట్ చేయించడం ఏంటి? ఆ రోజు నేను ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా నువ్వు పట్టించుకోకుండా, కడుపులో నొప్పి అంటున్నా వినిపించుకోకుండా నన్ను వదిలేసి కఠినంగా వెళ్ళిపోయావు. ఆ క్షణం నువ్వంటే ద్వేషం కలిగింది నిజమే. మళ్ళీ నిన్ను జీవితంలో చూడకూడదు అనుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. అంతే కదా మన మధ్య జరిగింది. ఈ పోలీస్ ఏంటి, కేసు ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అంది నేహ. ఇంకా నటించాలని చూడొద్దు నేహ, నువ్వే కదా నిన్ను నేను మోసం చేశాను అంటే నా మీద చీటింగ్ కేసు పెట్టింది. ఆ రోజు నీ ఫ్రెండ్ కాల్ చేసి నేహ నీ దగ్గరికి వచ్చి తను ప్రెగ్నెంట్ అంటూ నాటకం ఆడాలి అని చూస్తుంది, ఫ్రాంక్ చేసి నిన్ను ఫూల్ చేయాలని చూస్తుంది, నమ్మొద్దు అని చెప్తే రివర్స్లో నిన్ను ఫూల్ చేయడం కోసం నేను నా ఫ్రెండ్తో నాటకం ఆడాను. అది నిజం అనుకుని నువ్వు నా మీద కేసు పెట్టావు. ఆ విషయం నీకు చెప్దామని ఎంత ప్రయత్నించినా కూడా నువ్వు నన్ను కలవడానికి ఇష్టపడలేదు అని ప్రవీణ్ ఇంకా ఏదో చెప్తూ ఉండగా, నీకు కాల్ చేసింది ఎవరు అంటూ అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూస్తూ అడిగింది నేహ. అదే నీ ఫ్రెండ్ రియా అని ప్రవీణ్ చెప్పడంతో ఆలోచనలో పడింది నేహ. ప్రవీణ్ తనని సెల్లార్లో వదిలి వెళ్ళిపోయిన వెంటనే అక్కడికి జశ్వంత్ రావడం, తనని హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఏదో ఫార్మాలిటీస్ కోసమని పేపర్స్పై సంతకం చేయించుకోవడం, ఆ వెంటనే నువ్వు ఇక్కడ ఉంటే మనిషివి కాలేవు, నాతో వచ్చేయి అంటూ ఇండియా తీసుకువచ్చేయడం, ప్రవీణ్ని కలుస్తాను అన్న ఆ మోసగాడిని మళ్ళీ కలిసి ప్రాణం మీదకి తెచ్చుకుంటావా అంటూ తన మాట వినకుండా తనని బలవంతంగా కంట్రోల్ చేయడం, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తలుచుకుంటూ ఉంటే ఇదంతా జశ్వంత్ ఆడిన నాటకమే అని ఆమెకి అర్థమవుతూ ఉంది. ఆ వెంటనే కోపంగా మీటింగ్ రూమ్లోకి వెళుతూ ఉంది నేహ. ఆమె కో మొహంలో కనిపిస్తున్న కోపం చూసిన ప్రవీణ్కి కూడా ఏదో అనుమానం రావడంతో అది క్లారిఫై చేసుకుందామని ఆమె వెనకే ఫాలో అయ్యాడు. మీటింగ్ జరుగుతూ ఉండగా ఆవేశంగా జశ్వంత్ దగ్గరికి వచ్చి, ఐదు సంవత్సరాల క్రితం నువ్వు యూఎస్ఏ వచ్చి ప్రమాదంలో ఉన్న నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు అసలు ఏం జరిగింది అంటూ అడిగింది నేహ. ఆ మాటతో షాక్ అయిన జశ్వంత్, ఏంటి నేహ ఏం మాట్లాడుతున్నావు? మీటింగ్ హాల్లో ఇప్పుడు ఈ మాటలన్నీ అవసరమా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ అప్పటికి ఆ విషయం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు అతను. ఏం జరిగింది? ప్రవీణ్ పై కేసు పెట్టింది నువ్వేనా అంటూ గట్టిగా అరిచింది నేహ. దానితో విషయం అర్థమైన ప్రవీణ్ వెంటనే తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తూ ఉన్నాడు. నేహకి అంతా తెలిసిపోయింది. ప్రవీణ్ మొత్తం అంతా చెప్పేశాడు అని తెలియడంతో, హా నేనే, కానీ అదంతా నీ మంచి కోసమే చేశాను, నిన్ను మోసం చేసినవాడు అని జశ్వంత్ ఇంకా ఏంటో అంటూ ఉండగా లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టింది నేహ. అందరిలో ఆమె అలా కొట్టడంతో జశ్వంత్ ఈగో బాగా హర్ట్ అయింది. వారందరి వైపు ఒక్కసారి చూసి కోపంగా నేహ చేయి పట్టుకుని అక్కడి నుంచి ఆమెను తనతో లాక్కుని వెళ్ళిపోతూ ఉన్నాడు జశ్వంత్. భూమి కారు ఎక్కడంతో సంతోషంగా ఆమెని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్న కార్తిక్ తన ఎదురుగా నిలబడిన వ్యక్తిని చూసి కార్ సడన్ బ్రేక్ వేసి ఆపాడు. అతని మొహంలో ఒక్కసారిగా ఫీలింగ్స్ మారిపోయాయి. దానితో ఆలోచన నుండి బయటకు వచ్చిన భూమి తన కారుకి అడ్డంగా కారు ఆపి ఆ కారుకి ఆనుకుని నిలబడి ఉన్న గగన్ని చూసి ఒక్క క్షణం కూడా ఆ కారులో కూర్చోలేక డోర్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుంది. దాంతో గగన్ కూడా ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. అది చూసిన కార్తిక్కి ఒళ్ళు మండిపోతుంది. రామేశ్వరం పోయినా శనీశ్వరం వదల్లేదు అన్నట్లు ప్రతిసారి వీడెంట్రీ ఏంటో చూస్తూ ఉంటే దీన్ని దృష్టిలో వీడు హీరో అయిపోయినట్లున్నాడు అని అతను మనసులో అసహనంగా అనుకుంటూ ఉన్నాడు.
I love you Gagan, I love you. నువ్వు నన్ను వదిలేసిన ఈ కొన్ని క్షణాలే నేను భరించలేకపోయాను. అలాంటిది లైఫ్ లాంగ్ నిన్ను వదిలి నీకు దూరంగా ఉండాలి అంటే నా వల్ల కాదు. అది అసలు నేను భరించలేను. ఏం మాయ చేసావో తెలీదు, కానీ నా మనసంతా నువ్వే నిండిపోయావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకోలేను గగన్ అంటూ ఏడుస్తూ చెప్పింది భూమి. ఆమెని మరింత గట్టిగా పట్టుకుంటూ, మరెందుకే న్యాయం అన్యాయం అంటూ కబుర్లు చెప్పావు? ఆ ఆషిక అంత న్యాయమైన వ్యక్తి అయితే ఎప్పుడో తన ప్రేమతో నువ్వు నన్ను లాక్ చేసినట్లు తను కూడా లాక్ చేసుకుని ఉండేది. తనకి నా వెనక ఉన్న ఆస్తి కావాలి, జైల్లో ఉన్న తన తండ్రిని విడిపించుకోవడం కావాలి, అంతేకాని నేను కాదు. నాకు అసలు ప్రేమంటే ఏంటో ఎలా ఉంటుందో తెలిసిందే నిన్ను కలిశాక భూమి. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, ఆ విషయం నీకు తెలియడం లేదు అంతే. తెలిసినా నువ్వు ఒప్పుకోవడం లేదు అని నాకు తెలుసు. అది నీకు తెలియాలనే ఆషిక వచ్చి అంత గొడవ చేస్తున్నా నేను మౌనంగా ఉన్నాను అంతే తప్ప అది చెప్తున్న అబద్ధాలన్నీ నమ్మి తన కళ్ళ తన కళ్ళలో కనిపించిన కన్నీళ్ళకి లొంగిపోయి కాదు. దాని కడుపు సంగతి ఏంటో ఇప్పుడే నీ ముందే తెలుస్తాను, పద అంటూ కార్ డోర్ తీసి ఆమెను కారు లోపల కూర్చోపెట్టి బొమ్మల్లా నిలబడిపోయి వారిద్దరి వైపు చూస్తూ ఉన్న కార్తిక్ వైపు చూసి, చూడు బ్రదర్, నిన్ను చేసుకోవాలన్నా చేసుకోవాల్సిన అమ్మాయి వేరే వాళ్ళని చేసుకుంది అన్న జలసి నీకు ఉండొచ్చు, కానీ వాళ్ళని విడగొట్టి వాళ్ళ ప్రేమ సమాధిపై నువ్వు పండగ చేసుకోవాలి అనుకోవడం మాత్రం చాలా తప్పు. నువ్వు చేసిన ఈ తప్పుకి నేను ఎలాంటి శిక్ష అయినా వెయ్యవచ్చు. అంతవరకు ఎందుకు, నిన్ను ఇప్పటికిప్పుడే ఈ క్షణమే మనుషుల్ని పెట్టి చంపించేసినా కూడా నన్ను అడిగేవారు ఎవ్వరూ ఉండరు. కానీ అలా ఎందుకు చేయడం లేదో తెలుసా? నీ వెనక ఉన్న నీ ఫ్యామిలీని చూసి. నువ్వు లేకపోతే వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోతారు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలేస్తున్నాను. అలా అని ప్రతిసారి వదిలేస్తానని అనుకోవద్దు. ఈ రోజు నుంచి మొదలు నువ్వు నా భూమి వైపు కన్నెత్తి చూసినా సరే నీ శవం కూడా ఎవరికీ దొరకకుండా చేస్తాను అంటూ అతనికి చిన్నగా వార్నింగ్ ఇచ్చి కారెక్కాడు గగన్. ఆ వార్నింగ్తో ఆల్మోస్ట్ తల తిరిగినట్లయింది కార్తిక్కి. వెంటనే ఫోన్ చేసి ఆ విషయం ఆషికకి చెప్పాలి అని ఉన్నా గగన్ ఇచ్చిన వార్నింగ్కి భయపడి పరాయి వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టి తలకి బొప్పు కట్టించుకోవడం కన్నా తన జీవితం ఏంటో తను చూసుకోవడం బెటర్ అనుకుని డిసైడ్ అయిపోయి ఇంకా వాళ్ళ విషయంలో కలగజేసుకోకూడదు అనుకుంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు అతను. గగన్ తనను వదిలేసి వెళ్ళిపోవడంతో చాలా బరువుగా అనిపించిన ఆమె మనసు అతను మళ్ళీ తిరిగి తన కోసం రావడంతో ఒక్కసారిగా తేలికైపోయింది. అతని చేతిని చుట్టేసి అతని భుజంపై తలవాల్చి అలా పడుకుని ఉంది భూమి. ఏంటి వదిలేసి వెళ్ళిపోతాను అనుకుని భయపడ్డావా అడిగాడు గగన్.
చాలా బేలగా చెప్పింది భూమి. ఒక్క పది నిమిషాల ఎడబాటుని తట్టుకోలేని నువ్వు న్యాయం అన్యాయం అంటూ చెప్పి నన్ను పూర్తిగా ఆషికకి అప్పగించేయాలి అనుకున్నావు కదా, మరి అప్పుడు శాశ్వతంగా దూరమైతే ఏం చేసేదానివే అడిగాడు గగన్. ఏమో, ఒకప్పుడు నిన్ను సాధించాలి అని చావు చివరి క్షణం వరకు వెళ్ళి మరీ వెనక్కి తిరిగి వచ్చాను. ఇప్పుడు ఆ అవకాశం వేరే వాళ్ళు తీసుకుంటే ఇంకా నేను బ్రతికి ఉన్నంత మాత్రాన ఏం ఉపయోగం? అప్పుడు మిస్ అయిపోయిన చావుని ఇప్పుడు ఆహ్వానించేదాన్నేమో అంది భూమి. దాంతో సడన్ బ్రేక్ వేసి కారాపాడు గగన్. అతని కళ్ళల్లో చిన్నపాటి కన్నీటి పొర. అది చూసి ఏమైంది అంటూ కంగారుగా అడిగింది భూమి. ఇంకొక్కసారి ఆ మాట అనకు భూమి, నేను భరించలేను. నా చిన్నప్పుడు మా అమ్మ చనిపోయారు. అప్పుడు మొదలైన ఈ ఒంటరితనం ఇప్పుడు నీ రాకతో పోయింది అనుకుంటున్నాను. అమ్మలాగా నువ్వు కూడా నన్ను దూరం పెట్టేసి వెళ్ళిపోతాను అని అనకు, నేను తట్టుకోలేను. నాకు నువ్వు కావాలి భూమి, జీవితాంతం నీ తోడు కావాలి. I love you Bhoomi, I love you so much అని అతను చెప్తూ ఉంటే అతని కళ్ళల్లో అంతులేని ప్రేమ కనిపిస్తుంది భూమికి. దాంతో అతనికి దూరంగా ఉండలేక అతని పెదవులపై చిన్నగా ముద్దు పెట్టింది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుతూ, ముద్దు ఎవరైనా ఇలా పెడతారా అంటూ అడిగాడు గగన్. ఏమో నాకేం తెలుసు, నాకు మీలా అనుభవాలు ఏమీ లేవు కదా అందంగా మీకు నచ్చేటట్లు పెట్టడానికి అంటూ చెప్పింది భూమి. నాకు అనుభవాలు ఉన్నాయి కాదు అనను, కానీ అనుభూతి అయితే మాత్రం లేదు. ఇష్టమైన వారిని ఇష్టంగా ముద్దు పెట్టుకున్నప్పుడు మాత్రమే ఆ అనుభూతి వస్తుందట. అది ఎలా ఉంటుందో ఒక్కసారి రుచి చూడాలని ఉంది. విత్ your permission అంటూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఆమె చెంపని చిన్నగా చేతితో తడుముతూ అడిగాడు గగన్. దాంతో సిగ్గుపడుతూ అని చిన్నగా తలదించుకుంది భూమి. అది ఆమె అంగీకారం తెలిపినట్లుగా భావించి ఆమెని దగ్గరికి తీసుకుని ఆమె పెదవులని అందుకుంటూ సుకుమారంగా వాటిని ముద్దాడుతూ ఉన్నాడు గగన్. తొలి ముద్దులోని తీయదనం ఏంటో ఆమెకు తెలుస్తూ ఉండడంతో గట్టిగా కళ్ళు మూసుకుని అతని భుజం మీద చేయి వేసి గట్టిగా నొక్కుతూ ఉంది భూమి. అలా పది నిమిషాల వరకు ఆగి ఆగి సాగిన ఆ ముద్దులో అమృతాన్ని ఇద్దరూ మనస్ఫూర్తిగా ఆస్వాదించి రిలాక్స్ అవుతూ ఉండగా గగన్ ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. దానిలో స్క్రోల్ అవుతున్న ఆషికా నెంబర్ చూసి దీనికి కడుపు నొప్పి బాగా ఎక్కువైపోయినట్లుంది, ఒకసారి వెళ్ళి ఆ నొప్పి తీవ్రత ఏంటో చూసి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి వద్దాం పదా అంటూ చిన్నగా నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు గగన్. అయ్యో గగన్, తను ప్రెగ్నెంట్, ఈ టైంలో కడుపు నొప్పి అంటే ఎలా, ఏమైనా సీరియస్ అవుతుందేమో కంగారుగా అంది భూమి.
ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు కాలు జారి కడుపు తెచ్చుకున్నారు అంటే నమ్మొచ్చు. కానీ మోసం చేయడమే జయంగా పెట్టుకుని ఆస్తి కోసమే నాటకాలాడే ఇలాంటి వాళ్ళు ఏమరపాటుగా ఉన్నారు. కడుపు వచ్చింది అంటే నమ్మడం కొంచెం కష్టమే. సరే, ఏదైతే అదైంది, చూద్దాం, వెళుతున్నాను కదా, అన్నీ అక్కడే తెలుస్తాను అంటూ కారు వేగాన్ని మరింత పెంచాడు గగన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ పార్ట్, ఆ పార్ట్ ఎవరూ మిస్ అవ్వద్దు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.